ఇప్పుడు ప్రతి శరీరానికి ఏం కావాలి? బలం కావాలి. బలం కావాలంటే ఏం చేయాలని నేర్చుకున్నాం? మూడు పూటల భోజనం తినాలి. తిండి కలిగితే శక్తి వస్తుంది. అలాగే హృదయానికి కూడా దేవుని మాట అనే ఆహారం కావాలి. ఎప్పుడైతే దేవుని మాట అనే ఆహారం నీ హృదయంలోనికి వెళుతుందో నీ హృదయానికి కూడా ఆటోమేటిక్గా ఏమొస్తుంది? బలం వస్తుంది. ఆహారం రెండు రకాలు. ఒకటి కల్తీ ఆహారం, రెండోది మంచి ఆహారం. ఏ ఆహారం కావాలి? కల్తీ ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటామా, అనారోగ్యం పాలవుతామా? అనారోగ్యం పాలవుతాం. మంచి ఆహారం తింటే ఎలా ఉంటాం? ఆరోగ్యంగా ఉంటాం. పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ ఏమంటాడంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట చెప్తాడు, జాగ్రత్తగా చూడండి. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపేడు అనేకుల వలె ఉండక అన్నాడు. దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తున్నాము అన్నాడు. ఇక్కడ దేవుని వాక్యాన్ని కలిపి చెరపడం అనే మాట కనబడింది. కనబడిందా లేదా? కనబడిందా? ఎవరు మేము అలా లేము అని చెప్తున్నది ఎవరు? కొరింథీయులతో పౌలు భక్తుడు. మేము అలా లేము అని ఎందుకు చెప్తున్నాడంటే, మేము దేవుని వాక్యాన్ని కలిపి చెరపట్లేదు, కానీ కొందరు కలిపి చెరుపుతున్నారు అని చెప్తున్నాడు. వాళ్ళు ఎవరంటే, అదే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనంలో కనబడుతున్నారు వాళ్ళు ఎవరో. పదమూడవ వచనం, ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తలుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తలులు మోసగాండ్రగు పనివారై ఉన్నారు అన్నాడు. అంటే దేవుని వాక్యాన్ని కలిపి చెరపటానికి సాతాను ఒక బ్యాచ్ని దించిందట ఆ రోజుల్లోనే. అపోస్తలులు బతుకున్నప్పుడే దేవుని వాక్యాన్ని కలిపి చెరపటానికి సాతాను ఒక బ్యాచ్ని దింపింది. అంతెందుకండి, ఇప్పుడు సమాజంలో ఏదైనా మంచి ప్రోడక్ట్ వచ్చింది అంటే వెంటనే దాన్ని కల్తీ తయారు చేస్తున్నారా లేదా చెప్పండి? వెంటనే దానికి ఏం తయారు చేస్తున్నారు? కల్తీది, డూప్లికేట్ అంటారు దాన్ని. ఒరిజినల్ డూప్లికేట్. నోటు ఉంది, దొంగ నోటు తయారు చేశారు. అప్పుడప్పుడు తెలియక బ్యాంక్కి వెళ్ళారనుకోండి, మీరు బ్యాంక్లో డిపాజిట్ చేయగానే మిషన్లో చెప్పేస్తుంది దొంగ నోటు అని. వెంటనే మిమ్మల్ని పిలిచి, అమ్మ ఇది నకిలీ నోటు, ఇది చెల్లదు, ఇది ఎక్కడో మీరు ఎవరో ఇచ్చారు మీకు, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బ్యాంకు వారు మరలా మీకు ఆ నోటు తిరిగి ఇచ్చేస్తారు. అవే ఎక్కువ నోట్లు పట్టుకెళ్ళారనుకోండి, ఖచ్చితంగా పోలీసులకి ఫోన్ చేస్తారు. అంటే ఒరిజినల్ నోటు ఉన్నప్పుడు ఏ నోటు కూడా ఉంది, దొంగ నోటు కూడా ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో ప్రతిదీ కల్తీ కల్తీ అని వింటున్నాం మనం. పాడైపోయిన ఆహార పదార్థాలను కూడా కల్తీ చేసేస్తున్నారని, మంచి టైం అయిపోయిన ట్యాబ్లెట్లు కూడా వెనకన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ మార్చేసి ఎక్స్పైరీ డేట్ మార్చేసి అమ్మేస్తున్నారని, వస్తువుల్లో కూడా ప్లాస్టిక్ వస్తువుల్లో, చివరికి బంగారంలో కూడా కల్తీ చేస్తున్నారని, కల్తీ వస్తువులు సమాజంలోకి వస్తున్నాయని మనం వింటున్నాం. ఈ కల్తీవి తినటం వల్ల మన ఆరోగ్యం ఏమవుతుంది? పాడవుతుంది. అలాగే ఇల్లు కట్టేటప్పుడు సిమెంట్లో కూడా కల్తీ చేస్తున్నారని, అలాగే ఏమైనా ఓవర్ బ్రిడ్జ్ లాంటివి నిర్మాణం చేసేటప్పుడు కూడా సిమెంట్లో, ఐరన్లో కల్తీ చేయడం వల్ల, నాణ్యమైన సరుకులు ఉపయోగించకపోవడం వల్ల అవి కూలిపోతున్నాయని, ఇలాంటివి మనం రోజు వార్తల్లో వింటున్నాం. కల్తీ పెరిగిపోయింది అని, మందుల్లో కూడా కల్తీ, అందుకే ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అని. మరి ఇప్పుడు మీరు మీరు చెప్పండి, దేవుని వాక్యాన్ని కూడా సాతాను ఏం చేద్దాం అనుకుంటున్నాడట? ఏం రాయబడింది గ్రంథంలో? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక అని వ్రాయబడింది. అంటే సాతాను కూడా ఏమనుకుంటున్నాడంటే, దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేస్తే ఆహారంగా దాన్ని తీసుకునేటువంటి విశ్వాసులు కూడా ఏమైపోతారు? వారి హృదయాలు ఏమైపోతాయి? చెరుపబడతాయి. వాళ్ళ హృదయాలు చెరుపబడితే వాడి పని ఈజీ అయిపోతుంది. గనుక మీ హృదయాలు చెరపడం కోసం, మీ హృదయాలు పాడు చేయటం కోసం వాడు వాక్యాన్ని కలిపి చెరిపే వారిని కూడా అవసరమైతే రంగప్రవేశం చేయించగలడు. ఏదో విధంగా మిమ్మల్ని మింగాలన్నదే వాడి తాపత్రయం. ఎవరిని మింగుదునాయని గర్జించు సింహము వలె వెదకుచూ తిరుగులాడుచున్నాడు. అంటే మీకు వాక్యం అర్థం కాకుండా చేసి మిమ్మల్ని మింగగలడు, లేదా వాక్యంతోనే మిమ్మల్ని దారి తప్పించి మిమ్మల్ని మింగగలడు, లేదా వాక్యాన్ని కలిపి చెరిపైనా మిమ్మల్ని మింగగలడు. అందుకే స్వచ్ఛమైన సత్యమైన వాక్యాన్ని ఎప్పుడూ మన హృదయాలలో నింపుకుంటూ ఉంటే ఆ మాట మనకి చాలా బలాన్ని ఇస్తుంది, ఆ మాట మనకి శక్తినిస్తుంది, ఆ మాట మనకి ఓదార్పునిస్తుంది, ఆ మాట మన మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని సంఘమా, ఎప్పుడు కూడా దేవుని మాటకు విధేయులై ఆ మాటతో మిమ్మల్ని మీరు బలపరుచుకునే స్థాయికి ఎదగాలి.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు. పరదేశులు యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు, ఎంత యోగ్యులు, నీతిమంతులు, మార్గదర్శులు, మాదిరి మనకుంచిపోయిన మార్గదర్శులు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు. పలుమార్లు ఆకలి దప్పులు, అపరిమితముగా తిన దెబ్బలు, చెరసాలలో పొందిన యాతనలు, ఆపదలలో అనేక మారులు, ప్రాణాపాయములు, నిందలు, జాగరణములు, ఉపవాసములు. లోకమునకు నచ్చని వారు తిరస్కారములు పొందారు, సకల జనులు ద్వేషించిన వారు కుటుంబములు కోల్పోయారు, దిగంబరులుగా మారారు, కొండలలో గుహలలో బ్రతికారు. ప్రాణమిచ్చిన క్రీస్తుదాసులు, తమ సిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరులు. ఆజ్ఞమీరని ఆత్మపూర్ణులు, తమ పరుగును కడముట్టించిన మార్గదర్శులు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు.
హృదయమందు భద్రము వాక్యము, ఉపద్రవములో విశ్వాసము, అలుపెరుగని యోధుల ప్రయాణము. సిలువను గూర్చిన ఉపదేశము లోకానికి ఎంతో అల్పము, సిగ్గుపడని పాదము సుందరము. లోకమునకు వేటుక వారు దినదినము చనిపోయారు, శరీరాశలను సిలువేశారు. జనుల మెప్పు కోరని వారు వధకు సిద్ధమే అయినారు, తుదకు ప్రభువులో మృతి పొందారు. ధన్యజీవులు సర్వశ్రేష్ఠులు, గొర్రె పిల్ల పిల్లి విందుకు వారే అర్హులు. పరిశుద్ధులు యాజకులు, పరమ తండ్రి ఆలయములో స్తంభములు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు. పరదేశులు యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు ఎంత యోగ్యులు, నీతిమంతులు మార్గదర్శులు, మాదిరి మనకుంచిపోయిన మార్గదర్శులు. కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యధలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు. రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంబాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు.
నా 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 నా.
దేవుని పని కొరకు తమ ప్రాణాలను సైతం అర్పించటానికి సిద్ధపడే వాళ్ళ కోసం ఈ పాట అంకితం. ప్రభు పరిచర్యలో మీ విజయ్ ప్రసాద్ రెడ్డి.